ఆదరిస్తున్నారు.
గుండెల పోరు నినాదం సిపిఎం సిపిఎం కార్మిక కర్షక సమర కేతనం సిపిఎం సిపిఎం. దూబగుంటలో రగిలిన నిప్పు సారా వ్యతిరేక పోరు, సామాజిక న్యాయ సాధన దళితుల ఆలయ ప్రవేశము, ఆదివాసుల గిరిజన హక్కుల సాధన కోసం పోరాటం.
వెంటనే సభ ప్రారంభమవుతుంది.
ఏ సమస్య వచ్చినా, ప్రజలు ఎక్కడ బాధపడుతున్నా దాన్ని ముందుకు తెచ్చేది, ప్రశ్నించేది, ఆందోళన చేసేది, పోరాటం చేసేది, సాధించేది ఎర్ర జెండానే అనేటువంటి గుర్తింపు ఈ జిల్లా ఈ పట్టణంలో ఉంది. అందుకనే ప్రజలు ఆదరిస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఎర్ర జెండా ఇన్ని పార్టీలోకి వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు చూశారు. ఉత్తుంగ తరంగాలలాగా నారీ శక్తి మొత్తం పెద్దాపురాన్ని అరుణామయం చేసింది. వీళ్ళెవరు ఈ పార్టీకి వస్తే పదవులు వస్తాయని చెప్పి ఆశించి వచ్చిన వాళ్ళు కాదు. ఈ పార్టీలోకి వస్తే డబ్బులు వస్తాయి అని ఆశించినటువంటి వాళ్ళు కాదు. పైగా ఈ పార్టీలోకి వస్తే త్యాగాలు చేయాలి, మనకొచ్చే ఆదాయంలో కొంత భాగాన్ని పార్టీ కోసం, ప్రజల కోసం త్యాగం చేయాలి, నిస్వార్థంగా పనిచేయాలి, సమాజం కోసం పనిచేయాలి, సమాజాన్ని మార్చాలి అనే లక్ష్యంతో వచ్చినటువంటి వాళ్ళు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అందుకని రాజకీయ పార్టీలన్నీ ఒకటి కాదు. పార్టీల్లో మార్క్సిస్ట్ పార్టీ వేరు, ఇది సమాజాన్ని మార్చడానికి కంకణం కట్టుకున్నటువంటి పార్టీ ఇది. ఈరోజు ఒక పదవి రావచ్చు, రాకపోవచ్చు, ప్రజలు ఈరోజు మమ్మల్ని ఆదరించవచ్చు, ఆదరించకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరి గుండెల్లో ఎర్ర జెండా దాగి ఉంది. రేపు కాకపోతే ఎల్లుండి అనేది బయటకు వస్తుందనే విషయం మాకు తెలుసు. అది తెలుగుదేశం పార్టీలో ఉండొచ్చు వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, జనసేనలో ఉండొచ్చు, ఏ పార్టీలో ఉన్నా సరే అశేషమైనటువంటి ప్రజానీకంలో ఎర్ర జెండాకి ఈరోజు వాళ్ళ గుండెల్లో గూడు కట్టుకుని ఉన్నది. సందర్భం సమయం వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా తిరిగి ఎర్ర జెండాని చేపడతారు అనేటువంటి విశ్వాసం మాకుంది. కొంతమంది అడగవచ్చు, మీరంతా ఊరేగింపులు చేస్తున్నారు, ఎర్ర జెండా పట్టుకొని తిరుగుతున్నారు, ఇంకెక్కడుందా ఎర్ర జెండా, ఎక్కడొస్తుంది విప్లవం, ఎక్కడుంది సోషలిజం అని చెప్పి అడిగేవాళ్ళు ఉండొచ్చు. ఇది మాట ముప్పై ఏళ్ల నాటి మాట, ఈరోజు చెల్లదా మాట. ఈరోజు ప్రపంచం మారుతున్నది. నేను అడుగుతున్నాను, కమ్యూనిస్టులు మారటం లేదు అని విమర్శించే వాళ్ళు మారాల్సిన సమయం వచ్చింది. కమ్యూనిస్టుల వల్లనే సమాజం మారుతుంది అని మేము చెప్పదలుచుకున్నాం. పక్కనే ఉంది శ్రీలంక.
ఐదేళ్ల క్రితం అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడుంది? మూడు శాతం ఓట్లు, నూటికి ముగ్గురు మాత్రమే ఎర్ర జెండాకు ఓట్లు వేశారు. పార్లమెంట్లో ముగ్గురు మాత్రమే పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఈ ఐదేళ్లు తిరగకుండానే మొత్తం శ్రీలంక చరిత్రని తిరగ రాసినటువంటి ఘనత అక్కడ ప్రజానీకానిది. అదే ఎర్ర జెండాను తీసుకొచ్చి ఈరోజు పార్లమెంట్లో నిలబెట్టారు పక్కన ఉన్నటువంటి శ్రీలంకలో. మనకు ఉత్తరాన ఉన్నటువంటి నేపాల్ గత ఇరవై సంవత్సరాలుగా అక్కడ ఎర్ర జెండా రెపరెపలాడుతున్నది. ప్రధానమంత్రులు మారొచ్చు, ఎంపీలు మారొచ్చు, కానీ అధికారంలో మాత్రం ఎర్ర జెండానే ఉంటా వస్తున్నది. ఉత్తరాన నేపాలు, దక్షిణాన శ్రీలంక, ఇక్కడ ఎర్ర జెండా రెపరెపలాడుతూ ఉంటే రేపొద్దున భారతదేశం దీని నుంచి తప్పించుకోగలదా అని చెప్పి నేను అడుగుతున్నాను.